నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను సుమిత్ర. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీని గద్దె దింపేందుకు తెలుగుదేశం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఒకవైపు ఒంటరిగా బలం పెంచుకుంటూనే మరోవైపు జనసేనతో పొత్తుకు పచ్చజెండా ఊపింది. అత్యధిక సీట్లలో తాము పోటీ చేయాలని, కొద్దిపాటి సీట్లను జనసేనకు ఇవ్వాలని ఆలోచిస్తోంది. మరోవైపు ఎప్పటికప్పుడు నియోజకవర్గాల్లో టీడీపీ సర్వేలు చేయించుకుంటోంది. పార్టీ బలహీనంగా ఉన్న చోట్ల మొహమాటం లేకుండా టికెట్లు మార్చేయాలని నిర్ణయించుకుంది. దీంతో కొందరు సీనియర్లకు టీడీపీలో కష్టాలు తప్పట్లేదు. ఇటువంటి విశేషాల సమాహారం ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. టీడీపీ 150 స్థానాల్లో పోటీ చేస్తుందని నారా లోకేష్ స్పష్టం చేశారు. టీడీపీ ఒంటరిగా పోటీ చేస్తే 160 స్థానాలు గెలుచుకుంటుందని ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు అన్నారు. టీడీపీ ఇంత బలంగా ఉంటే జనసేనతో పొత్తు కోసం ఎందుకు వెంపర్లాడుతున్నారో చెప్పాలని రాజకీయ పరిశీలకులు నిలదీస్తున్నారు.
2024 ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ను గద్దెదింపడమే లక్ష్యమంటున్నారు టీడీపీ జనసేన పార్టీల నేతలు. yuvagalam ముగింపు సభలో వారు మాట్లాడిన తీరే దానికి తిరుగులేని నిదర్శనమంటున్నారు రాజకీయ పండితులు. yuvagalam యాత్ర ముగియగానే నారా లోకేష్ ఓ టీవీ ఛానల్ ప్రతినిధితో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో టీడీపీ 150 స్థానాల్లో పోటీ చేస్తుందని, మెజారిటీ స్థానాల్లో విజయం సాధించి తీరుతుందని ధీమా వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల తర్వాత అధికారంలోకి రాబోయేది టీడీపీ కూటమే అని లోకేష్ అన్నారు. రాష్ట్ర ప్రజలంతా చంద్రబాబే ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్నారని లోకేష్ అన్నారు. మరోపక్క టీడీపీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు yuvagalam ముగింపు సభలో మాట్లాడుతూ టీడీపీ ఒంటరిగా పోటీ చేసిన 160 స్థానాలు ఖచ్చితంగా గెలుచుకుంటుందని ఏడాది క్రితమే తాను చంద్రబాబు నాయుడికి చెప్పానని అన్నారు. ఇక ఇదే yuvagalam ముగింపు సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం తెచ్చుకుందాం, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపేద్దామన్నారు.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు స్కిల్ స్కామ్ కేసులో అరెస్టై కొండంత కష్టంలో ఉన్నప్పుడు 5 కోట్ల మంది ఆంధ్రుల కోసం చంద్రబాబుకు అండగా నిలిచానని అన్నారు పవన్. టీడీపీ జనసేనల మైత్రి వీలైనంత ఎక్కువ కాలం కొనసాగాలని, దానికి బీజేపీ ఆశీస్సులు ఉండాలని తాను ఆకాంక్షిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ అన్నారు. నారా లోకేష్ చెప్పినట్టు 150 స్థానాల్లో పోటీ చేయగలిగే పరిస్థితిలో టీడీపీ ఉండి చంద్రబాబే ముఖ్యమంత్రి కావాలని 5 కోట్ల మంది ఆంధ్రులు ఆకాంక్షిస్తూ ఉంటే, పవన్ కళ్యాణ్ చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డిపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత పెల్లుబుకుతున్నదే నిజమైతే, అచ్చెన్నాయుడు ఏడాది క్రితమే అంచనా వేసినట్లు టీడీపీ ఎవరితోనూ పొత్తు లేకుండానే 160 స్థానాలు గెలవగలిగే సత్తా ఉన్నదే అయితే, అసలు టీడీపీ నాయకత్వం జనసేనతో పొత్తు కోసం అంతగా వెంపర్లాడడం ఎందుకు అని రాజకీయ పండితులు నిలదీస్తున్నారు. తెలుగుదేశం నేతల వ్యాఖ్యలు గందరగోళం సృష్టిస్తున్నాయని వారంటున్నారు. టీడీపీ ఒంటరిగానే అధికారంలోకొచ్చే పరిస్థితి ఉంటే జనసేనతో పొత్తే పెట్టుకుని ఉండేది కాదని, ఇంత చిన్న లాజిక్ను జనసేనాని ఎలా మిస్ అయ్యారో అర్థం కావడం లేదంటున్నారు పరిశీలకులు. అచ్చెన్నాయుడు, లోకేష్ల వ్యాఖ్యలు గమనిస్తే జనసేనకు 20 సీట్లు కూడా కేటాయించే పరిస్థితి లేదని అర్థమవుతోందంటున్నారు. లోకేష్ వ్యాఖ్యల నేపథ్యంలోనే మాజీ మంత్రి, జనసేన శ్రేయోభిలాషి అయిన చేగొండి హరిరామ జోగయ్య సంచలన వ్యాఖ్య చేశారు. యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి ఎదగాలని జనసేనకు హితవు పలికారు. ఇక టీడీపీ జనసేన కలిస్తేనే అధికారంలోకొస్తామని ఆ రెండు పార్టీల నేతలకు నిజంగానే నమ్మకం ఉంటే తమ కూటమి కలకాలం కొనసాగుతూ దానికి బీజేపీ ఆశీస్సులు కావాలని పవన్ ఎందుకు కోరుతున్నారని పరిశీలకులు ప్రశ్నిస్తున్నారు. దీనర్థం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి కానీ, తనయుడు లోకేష్కు కానీ, పార్టీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడికి కానీ, జనసేనాని పవన్ కళ్యాణ్కు కానీ తమ కూటమి సజావుగా అధికారంలోకి వస్తుందన్న నమ్మకం ఏమాత్రం లేదన్నది అర్థమవుతోందంటున్నారు వైఎస్సార్ కాంగ్రెస్ నేతలు. ఇలాంటి విపక్షాలన్నీ కలిసినా తమ విజయాన్ని ఎవరూ ఆపలేరని వైఎస్సార్ కాంగ్రెస్ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అయితే వైఎస్సార్ కాంగ్రెస్ నేతలది దురహంకారంతో కూడిన అతి విశ్వాసమే అంటున్నారు జన సైనికులు. రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను శాసించబోయేది పవన్ కళ్యాణే అని వారంటున్నారు. పవన్ కళ్యాణ్ శపథం చేసినట్లే 2024 ఎన్నికల తర్వాత ఏపీలో వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో లేకుండా చేస్తామని వారంటున్నారు. టీడీపీ కష్టాల్లో ఉన్నప్పుడు మద్దతునిచ్చిన మానవతావాది తమ నాయకుడని వారంటున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోతే టీడీపీకి గుణపాఠం చెప్పి తీరుతామని వారు హెచ్చరిస్తున్నారు. సీట్ల సర్దుబాటు విషయంలోనూ ఎవరికి తోచిన ఊహాగానాలు వాళ్లు చేసుకుపోతున్నారని జనసేన నేతలంటున్నారు. జనసేన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసేలా టీడీపీ నాయకత్వం తక్కువ సీట్లు కేటాయించే ప్రసక్తే ఉండదని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. తమ నాయకుడి ఆదేశాల మేరకే తాము టీడీపీకి మద్దతుగా నిలుస్తున్నామన్నారు. జనసేన ప్రతిష్టను దెబ్బతీసేలా ఎవరు వ్యవహరించినా చూస్తూ ఊరుకునేది లేదని వారు అల్టిమేటం జారీ చేస్తున్నారు. లోకేష్ అయినా అచ్చెన్నాయుడైనా 150, 160 స్థానాలను ఇప్పుడు ఎందుకు ప్రస్తావించారో తమకు తెలియదని, కానీ జనసేనకు గౌరవప్రదమైన సంఖ్యలోనే సీట్ల కేటాయింపు ఉంటుందని వారంటున్నారు. మొత్తానికి ఎన్నికలు తరుముకొస్తున్న తరుణంలో ఏపీలో రాజకీయాలు బాగా వేడెక్కుతున్నాయి.